బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ పక్కనే కొత్తగా పెట్టిన ఒక బట్టల షాప్ ఓపెనింగ్ కి నన్ను పిలవడం జరిగింది. యునైటెడ్ వోగ్ మెన్స్ వేర్ అని చెప్పేసి. ఈ స్టోర్ గురించి ఒకటే మాట చెప్తా భయ్యా, ఈ సంక్రాంతికి మీ సొంతూరుకి వెళ్లే ముందు మీరు ఇక్కడికి రండి. మీరు అనుకున్న దానికంటే నెక్స్ట్ లెవెల్ కలెక్షన్ ఇక్కడ ఉంది. ఈ shirts చూడండి ఎంత బాగున్నాయో. ఇవి చూస్తే మీ సొంతూరులో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి బట్టలు కొంటారు. ఇక్కడ ప్రతి ఒక్క బ్రాండెడ్ shirts దొరుకుతాయి. చెక్స్ అయినా ప్లేన్ అయినా కేవలం 600 మాత్రమే. అలాగే ప్రీమియం ప్రింటెడ్ shirts కేవలం 800 రూపీస్ మాత్రమే. Premium designer party wear shirts కేవలం 1000 రూపీస్ మాత్రమే. వీళ్ళ దగ్గర షర్ట్ సైజెస్ ఎం నుంచి 6XL వరకు ఉంటాయి. ప్యాంట్ సైజెస్ కూడా 30 టు 50 సైజ్ వరకు ఉన్నాయి. అన్ని రకాల బ్రాండెడ్ జీన్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. జీన్స్ కేవలం 800 రూపీస్ మాత్రమే. అలాగే బ్రాండెడ్ కార్గో ప్యాంట్స్ లో కూడా చాలా రకాల కలర్స్ వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. అలాగే లెనిన్ ప్యాంట్స్, కాటన్ జీన్స్ లలో కూడా చాలా కలర్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఫార్మల్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి. అలాగే బ్రాండెడ్ హుడీస్ కలెక్షన్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది. బ్రాండెడ్ టీ షర్ట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. సంక్రాంతికి షాపింగ్ చేద్దాం అనుకున్న మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని ఇప్పుడే షేర్ చేయండి. ఎందుకంటే మిస్ అయితే రీల్ మళ్ళీ దొరకదేమో. కొత్త స్టోర్ కాబట్టి చాలా కలెక్షన్ ఉంది. సంక్రాంతికనే కాదు, ప్రతి ఒక్క ఫెస్టివల్ కి కూడా ఇక్కడ డైలీ వేర్ కి కావచ్చు, పార్టీ వేర్ కి కావచ్చు, మీకు బట్టలు కావాలంటే మీరు ఇక్కడికి రావచ్చు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి బల్కంపేట్ ఎల్లమ్మ పోచమ్మ టెంపుల్ and SR Nagar and Ameerpet Satyam theatre కి మధ్యలో ఈ చౌరస్తాలో ఫస్ట్ ఫ్లోర్ లో యునైటెడ్ వోగ్ మెన్స్ వేర్ అని కనిపిస్తుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ కావాలంటే వాళ్ళ వాట్సాప్ కి హాయ్ అని పెట్టండి.